హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈ రోజు వీడియో టాపిక్ ఏంటంటే YSR చేయూత ఈబీసీ నేస్తంకి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రోజున ఎనిమిది జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారండి. ఇది వరకు మనకు తొంభై శాతం మందికి డబ్బులు అయితే అందరికీ జమ అయితే అయ్యాయి. ఒక పది శాతం మందికి మాత్రం డబ్బులు జమ కాలేదు. ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వాళ్ళందరూ కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ రోజు ఈ చెప్పబోయే వీడియోలో మీ జిల్లా పేరు కానివ్వండి, మీ మండలం పేరు కానివ్వండి ఉందో లేదో, అలా అలాగే ఈ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో కూడా ఈజీగా మీరైతే చూసుకోవచ్చు. మీరు మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా చూస్తేనే మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ రోజు మనకు ఎనిమిది జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే జమ అయితే అవుతున్నాయి. డబ్బులు పడని వాళ్ళు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మాకు డబ్బులే పడడం లేదు అనుకునే వాళ్ళు ఏం చేయాలో కూడా ఈ వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి, అలాగే ఛానల్ని చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు మీరైతే చూడొచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల వాళ్ళకి అందరికీ కూడా ఏటా కూడా నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల ఉన్న మహిళలందరికీ కూడా YSR చేయూత డబ్బులు అయితే అందిస్తూ ఉంది మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే దీంతో పాటు ఓసీ కులాల వాళ్ళకు, అగ్రవర్ణ కులాల పేద మహిళలు ఓసీలకు సో ఏటా కూడా పదిహేను వేల రూపాయలు అనేది ఆర్థిక సహాయం అనేది మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చేస్తూ ఉంది. మనకు సీఎం జగన్ గారు దాదాపుగా మూడు నెలల కిందట ఆరు పథకాలకు సంబంధించి బటన్ అయితే నొక్కడం జరిగింది. బటన్ నొక్కారే కానీ అప్పటి నుంచి డబ్బులు పడలేదు. కానీ అందరికీ సంతోషకరం విషయం ఏంటంటే మనకు వారం రోజుల కిందట అందరికీ కూడా డబ్బులు అయితే జమ అయితే అవుతూ ఉన్నాయి అవుతున్నాయి. నేనైతే ప్రతిరోజు ఈ జిల్లాల వాళ్ళకి పడ్డాయి, ఆ జిల్లాల వాళ్ళకి పడ్డాయి అని చెప్పేసి అయితే చెప్తున్నాను. సో చాలా మంది డబ్బులు పడలేదు పడలేదు అంటున్నారు. వారందరూ కూడా ఈ వీడియోలో అయితే చూడండి, ఈ వీడియో అయితే చూడండి. ఈ వీడియోలో నేను జిల్లాల పేర్లు, మండలాల పేర్లు చెప్తాను. అందులో మీ పేరు, మీ జిల్లా పేరు, మీ ఊరి పేరు ఉందో కూడా మీరైతే ఈ వీడియోలో చెక్ చేసుకోవచ్చు. అలాగే చూసుకున్నట్లయితే మనకు సీఎం జగన్ గారు ఈ డబ్బులు అయితే ఎప్పుడో జమ చేస్తుండాలి. కానీ మధ్యలో మనకు మీకు అందరికీ తెలిసిన విషయమే కదా, ఎలక్షన్ కోడ్ అనేది రావటం జరిగింది. సో ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చెప్తున్నారు పద్దెనిమిది వేల రూపాయలు అయితే మాకు పడ్డాయి, కానీ మేము విత్డ్రా చేసుకుంటే పదివేల వస్తుంది, ఐదు వేలు వస్తుందని చెప్పేసి కామెంట్లో చాలా మంది పెట్టారండి. సో మీకు ఒకవేళ అలా జరిగినా రెండు మూడు రోజులకంతా కూడా మళ్ళీ కూడా ఆ డబ్బులు అయితే వస్తాయండి. రావనైతే మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. చాలా మంది కామెంట్ అయితే పెట్టారండి, మాకు పద్దెనిమిది వేలు పడ్డాయి, మేము వెళ్ళి తీసుకుంటే ఐదు వేలే వస్తుంది, పదివేలే వస్తుందని చెప్పి నాకు రెండు నిన్న మొన్న రెండు రోజులు చాలా మంది కామెంట్ అయితే చేశారు. సో వాళ్ళందరికీ చెప్పబోయే విషయం ఇదేనండి, మనకు రెండు రోజులు కావచ్చు, మూడు రోజుల తర్వాత అయినా ఆ డబ్బులు ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే మన అకౌంట్లు అనేటివి ఏదో ఒక కారణం వల్ల హోల్డ్లో పడి ఉంటాయి. అందువల్ల మనకు డబ్బులు అనేది ఆపడం అయితే జరుగుతుంది అనమాట. అంతేకాని ఆ డబ్బులు అయితే మీ అకౌంట్లో పడిన తర్వాత ఎక్కడికి పోవు, ఖచ్చితంగా కూడా ఆ డబ్బులు అయితే వస్తాయి.
సో మనకు నైంటీ పర్సెంట్ మెంబర్స్కి అందరికీ కూడా డబ్బులు అయితే జమ అయిపోయాయి. ఒక టెన్ పర్సెంట్ మెంబర్స్కి డబ్బులు అయితే జమ కాలేదు. ఈ రోజున మనకు ఎనిమిది జిల్లాల వాళ్ళకి ఈ డబ్బులు అయితే జమ అయితే అవుతున్నాయి. మరి ఎవరెవరికి డబ్బులు జమ అవుతున్నాయి అనే దాని గురించి ఇప్పుడైతే చెప్తానండి. ఆ జిల్లాల పేర్లు అయితే చెప్తాను, ఆ మండలాల పేర్లు కూడా చెప్తాను. అందులో మీ జిల్లా ఉందో లేదో ఖచ్చితంగా మీరైతే చూసుకోండి. చూసుకున్న తర్వాత కూడా కనుక ఇందులో మీ పేరు జిల్లా కూడా లేనట్లయితే మీరు ఈ రోజు రేపు ఈ రెండు రోజులు మాత్రమే చూడండి. తర్వాత ఏం చేయాలో ఇప్పుడైతే చెప్తాను. ముందుగా మీరు ఈ జిల్లాల పేర్లు లిస్ట్ అయితే చెప్తాను, అదైతే చూసేయండి. సో ఈ రోజు పడ్డ జిల్లాల పేర్లు అయితే చెప్తానండి, ఒకసారి చూసుకోండి. మీ జిల్లా పేరు ఉందో లేదో మీకైతే తెలుస్తుంది కదా. సో ఇప్పుడు చెప్తాను చూడండి. కృష్ణా జిల్లా అండి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే గుంటూరు జిల్లా, బాపట్ల, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా. సో ఇప్పుడు చెప్పబోయే విషయం ఏంటంటే ఈ ఎనిమిది జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే పడ్డాయి. మరి ఒక్కోసారి చెప్తా చూడండి. కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు జిల్లా, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా. సో ఈ జిల్లాల వాళ్ళకందరికీ కూడా డబ్బులు పడ్డాయి. ఆల్రెడీ ఇంతకు ముందే పడిపోయాయి, కానీ కొంతమందికే డబ్బులు పడ్డాయండి. ఆ కొంతమందికి మళ్ళీ కూడా ఈ రోజున జమ అయితే చేశారనమాట. ఆల్రెడీ ఈ జిల్లాల వాళ్ళకందరికీ కూడా డబ్బులు అయితే పడ్డాయి. కాకపోతే ఒకేసారి అందరికీ విడుదల చేయలేదండి. వాళ్ళల్లో కొన్ని జిల్లాల వారికే తీసుకొని ఆ కొన్ని జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. మిగతా కొన్ని జిల్లాల వాళ్ళకి మళ్ళీ సెకండ్ టిప్గా మళ్ళీ విడుదల చేయడం జరిగింది. రోజు రేపు జమ అయితే అవుతాయి. ఇంకా ఇంకా చూసుకున్నట్లయితే సోమవారం కూడా మీకు డబ్బులు అయితే జమ అయితే అవుతాయి. అప్పటికి కూడా డబ్బులు కనుక పడకపోతే మీరు మాత్రం ఖచ్చితంగా కూడా సచివాలయం దగ్గరికి అయితే వెళ్ళాలండి. ఖచ్చితంగా సచివాలయం దగ్గరికి వెళ్ళి మీ ఆధార్ కార్డు తీసుకెళ్ళి, సో ఆ లిస్ట్లో మా పేరు వచ్చింది, వాలంటీర్లు వచ్చి మా ఫోటో తీసుకున్నారు, తంబు పెట్టించుకున్నారు, అన్నీ జరిగాయి, కానీ మాకు డబ్బులు అయితే రావడం లేదని చెప్పేసి సచివాలయం దగ్గర ఒకసారి అయితే ఇన్ఫామ్ అయితే ఖచ్చితంగా చేయండి. అలా ఇన్ఫామ్ చేసిన తర్వాత మళ్ళీ కూడా మీరు ఒకసారి వన్ నైన్ జీరో టూకి ఈ నంబర్కి కూడా కాల్ చేసి ఒకసారి అయితే మీ ప్రాబ్లం అయితే చెప్పండి, మీకు డబ్బులు రాలేదని చెప్పేసి. ఇన్ని విధాలుగా మీకు మళ్ళీ కూడా పడే అవకాశం అయితే ఉంటుంది. డబ్బులు పడలేదులే, ఇస్తే రాని రాకపోతే పాని అనుకొని వదిలేయద్దు. ఎందుకంటే మనం పేదలమి, పేదవాళ్ళకి మనకు సీఎం జగన్ గారు అయితే ఆర్థిక సహాయంగా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది, అలాగే పదిహేను వేల రూపాయలు అనేది పేద మహిళలకు, పేద కుటుంబాల మహిళలకు అందరికీ కూడా ఈ డబ్బులు అయితే అందిస్తూ ఉన్నారు. సో ఆ డబ్బుల్ని మనం ఎందుకు వేస్ట్గా పానివ్వాలండి? మనకు కనుక ఒకసారి డబ్బులు కనుక రానట్లయితే మీరు మీరు మాత్రం సోమవారం వరకు చూడండి. సోమవారం తర్వాత కూడా మీకు డబ్బులు రాలేదంటే ఇంకా రావని అర్థము. కానీ దాన్ని మాత్రం మీరు వదిలిపెట్టద్దండి. సచివాలయం దగ్గరికి వెళ్ళి ఇన్ఫామ్ చేయండి. ఆ తర్వాత చూసుకున్నట్లయితే మీరు వన్ నైన్ జీరోకి కూడా కాల్ చేస్తే మీకు ఈ రెండింటి వల్ల మీకు డబ్బులు అనేది తొందరగా పడే అవకాశం కూడా ఉంటుంది. తప్పకుండా ఇలా అయితే చేయండి. సో సో ఈ ఎనిమిది జిల్లాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈబీసీ నేస్తంకి సంబంధించి అలాగే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా డబ్బులు పడలేదు పడలేదు అనే వాళ్ళందరూ కూడా ఈ రోజు మాత్రం ఈ జిల్లాల వాళ్ళు ఖచ్చితంగా మీ అకౌంట్లో అయితే ఈ రోజు మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపల ఖచ్చితంగా వెయిట్ చేయండి. మీ డబ్బులు అయితే ఎక్కడికి పోవండి, అందరికీ కూడా పడతాయి. సో ఎందుకంటే ఒకేసారి మనకు ఆరు పథకాల డబ్బులు అయితే జమ అయ్యాయండి. ysr cheyutha, EBC నేస్తం, విద్యా దీవెన, రైతులకు, అలాగే చూసుకున్నట్లయితే కళ్యాణ మస్తు రైతులకు సంబంధించిన రెండు పథకాలు, కళ్యాణ మస్తు, ఇంకా వైఎస్ఆర్ ఆసరా ఆసరా డబ్బులు, వీటన్నిటికీ కూడా మనకు ఒకేసారి జమ అయితే చేశారు కాబట్టి సో మనకు లేటుగా వేశారు కాబట్టి అన్ని పథకాలకు సంబంధించి ఒకేసారి జమ అయితే చేశారు కాబట్టి అందుకే మనకు ఒక పది పదిహేను రోజులు గ్యాప్ అయితే రావడం జరుగుతుంది. సో అటో ఇటో వాళ్ళకి పడ్డా మీకు పడ్డా ఎవరికి పడ్డా కూడా డబ్బులు అయితే అందరికీ పడతాయి. వాళ్ళకి పడ్డాయి మాకు పడలేదు, మాకు పడ్డాయి వాళ్ళకి పడలేదు, ఇది ఏమి పెట్టుకోవద్దండి, అందరికీ కూడా పడతాయి. సోమవారం తర్వాత కనుక పడనట్లయితే మీరు మాత్రం ఖచ్చితంగా సచివాలయంకి వెళ్ళి ఒకసారి మీరు కనిపించండి. ఆ తర్వాత వన్ నైన్ జీరో కూడా కాల్ చేయండి. ఓకేనండి, ఇదండి ఇవాళ వీడియో. సో ఈ రెండు పథకాలకు సంబంధించి ఈ ఎనిమిది జిల్లాల వాళ్ళకి ఈ రోజున డబ్బులు అయితే జమ అవుతున్నాయి. సో చూసారు కదండి, వీడియో చూసిన తర్వాత ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీకు డబ్బులు పడ్డాయో లేదో కూడా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఎంతమందికి పడ్డాదో లేదో కూడా మాకు తెలుస్తుంది కాబట్టి మీకు డబ్బులు పడ్డాయో లేదో తప్పకుండా కామెంట్ చేసి ఛానల్కి ఒక లైక్ చేయండి వీడియోకి. ఎందుకంటే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీకే వస్తుంది. ఓకేనండి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ చేయండి. ఓకేనండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.